అందరికి నమస్కారం. ఈ పూట అయితే చాలా లేట్ వీడియో అండి. అంటే లేట్గా నాకు తెలిసి ఈ వీడియో ఇంకా గంట సేపు పోస్ట్ అయిద్దాం అనుకున్నా. వైఫై అసలు లేదండి, చాలా డల్గా ఉండే అనమాట. సో బ్యూటిఫుల్ ప్యూర్ ముంగా డోలాస్ అండి. అసలు క్వాలిటీ మాత్రం ఏకదమ్ ఫస్ట్ క్లాస్ అయితే ఉన్నాయండి బాబు. ఎంత బాగుందో అసలు కనీసం మీరు గెస్ కూడా చేయలేరండి. ఈ శారీ క్వాలిటీ చూసాక కనీసం ఊహకు కూడా అందదు అనమాట, అంత బాగుంది క్వాలిటీ. సో ఇలా మళ్ళీ డబుల్ పికాక్ డబుల్ ప్యారెట్స్ అయితే వచ్చాయన్నమాట. ఏమంటారు స్పారోస్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసరికి బార్డర్ కాన్సెప్ట్ ఆనియన్ కలర్ అండి. చాలా లైట్ వెయిట్ ప్యూర్ ముంగా డోలా అండి. కాకపోతే చీరలు ఎక్కడైనా మిస్టేక్ ఉంటే పైనుంచే డార్నింగ్ అయ్యి వచ్చిందండి. క్వాలిటీ వచ్చేసరికి మనకి 3 to 4K range of sari అండి. డోలాలనే the best saris అనమాట. తపస్య వాడి తర్వాత the best శారీస్లో ఇదే ఉంది, నెంబర్ 1, అది నెంబర్ 2 పొజిషన్లో. అటువంటి కలెక్షన్ అండి. Don't miss the collection అండి. Only for the price of 1299 అండి, 1299. చీరలు అయితే ప్రతిదీ కూడా నువ్వా నేనా అన్నట్టు ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. So one more beautiful checks అండి. రిచ్ పళ్ళు పాటు. ఎక్కడైనా మిస్టేక్ ఉంటే పైనుంచే డార్నింగ్ అయ్యి వచ్చినాయండి. అది మళ్ళీ చెప్పలేదు ఇలా ఉన్నాయి అని అనొద్దు. బార్డర్ కాన్సెప్ట్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. ఎక్కడైనా మిస్టేక్ ఉంటే కనుక 100% పైనుంచి డార్నింగ్ అయ్యి వచ్చినటువంటి కలెక్షన్. నార్మల్గా పిచ్చి డోలాలు కూడా రావట్లేదండి. ఇప్పుడు చాలామంది షాప్స్ వీడియోస్ చూసి డోలానే డోలానే కాదండి, ప్యూర్ డోలాలు ప్యూర్ డోలాలు, ప్యూర్ డోలాలు, ఒరిజినల్ డోలాస్. ప్రైస్ కూడా 1299. 1299 అంటే కూడా నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం చాలా ఎక్కువేనండి. సారీ, చాలా తక్కువేనండి. చాలా మంచి కలెక్షన్ అనమాట. సారీ అండి, మళ్ళీ ఇదే పట్టుకోవద్దు. సో బ్యూటిఫుల్ వైలెట్ కలర్ అండి, సూపర్గా ఉంది పళ్ళు పోర్షన్. అండ్ ఇక్కడ చూసారా మీరు, పైన వైపు కింద వైపు జరీ బార్డర్ కాకుండా చెక్స్, మళ్ళీ అందులో బార్డర్ ఇలాగా పైన కింద సైడ్ అంతా కూడా ఎంత బాగుందో చూడండి. ఎక్స్ట్రాడినరీ ఉండే అండి కలెక్షన్. ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే పైనుంచే డార్నింగే వచ్చినాయి అండి శారీస్. సో కట్టు చెంగు and also check style of blouse అండి. 1299. మళ్ళీ ఈ విషయాన్ని పట్టుకోవద్దండి, దయచేసి గమనించండి. సో మంచి ఆనియన్ కలర్ అండి, beautiful onion colour, raw mango style of dola అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఇలాగా మిస్టేక్ అంటే ఏమైనా పైన ఉంటే కనుక ఇలాగ డార్నింగే వస్తున్నాయి అనమాట శారీస్ అనేవి. సో రామాంగో స్టైల్ ఆఫ్ డోలా అండి. అసలు మీరు శారీ క్వాలిటీ చూస్తే మళ్ళీ 10 మంది బుక్ చేయాలి మన దగ్గర ఇలాంటి క్వాలిటీ అలా ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ రెడ్ అండి, రిచ్ పళ్ళు, checks style of border and sari look ఎంత అందంగా ఉందండి. ఫోన్కి అయితే కంటే కూడా రియల్గా అద్దరిపోయిందండి. సో మంచి గ్రీన్ కలర్ అండి, సిల్వర్ అండ్ గోల్డ్ అండ్ కింద వచ్చరికి బార్డర్ కాన్సెప్ట్. ఇది ఏంటంటే కొంచెం రామాంగో స్టైల్ ఆఫ్ డోలా అండి, డోలా రామాంగో. చాలా అంటే చాలా బాగుంది. అసలు premium quality range of sari అండి. ఫోన్కి కలర్ ఎంత డల్గా ఉందో రియల్గా ఈ కలర్ తీసుకుంటే అలా ఫీదా అయిపోతుంది, అలా ఉంది colour combination. One more beautiful sari అండి, పళ్ళు పోర్షన్ అండ్ హ్యాండ్ పర్పస్కి బోర్డర్ ఇగోండి డార్నింగ్, ఇలా డార్నింగే వచ్చింది. మిస్టేక్ ఉంది కదండి, ఇక్కడ వాడి జరీతో డార్నింగ్ చేయించి ఇచ్చాడు అనమాట. సో అది విషయం. శారీ ఓవరాల్ ఇలా రాబట్టే మనకి ఈ ప్రైస్కి వచ్చిందండి. ప్రతి చీర కూడా ఇది ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా చాలా కాస్ట్లీ శారీ అనండి. కాకపోతే మనకి ఇలా డిఫెక్ట్స్ వల్ల వచ్చినటువంటి కలెక్షన్. మంచి రెడ్ కలర్ అండి. ఫోన్ కంటే కూడా రియల్గా అద్భుతంగా ఉంది. నాకు తెలిసి ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందో, ఇవాళ అసలు పొద్దు నుంచి మాకు వైఫై బాగాలేదండి, ఎప్పటికవుతుందో కానీ. మంచి ఆనియన్ కలర్ విత్ మీనా అండి, చెక్స్ రిచ్ పళ్ళు అండి. సో బ్లౌజ్ చెక్స్ బ్లౌజ్ అండి. సో శారీ వచ్చరికి మీనా బుట్టి and checks border and sari border. అసలు శారీ లుక్ చూడండి ఎంత బాగుందో. Only for the price of 1299 అండి, 1299. అసలు గ్రీన్లు కానీ రెగ్యులర్గా మీరు చూసే గ్రీన్కి ఇవాళ మీరు చూసే గ్రీన్కి 1,00,000 రెట్లు తేడా ఉందండి. అండ్ డోలా క్లాత్ కూడా 1,00,000 రెట్లు తేడా ఉంది, అంత అద్భుతంగా ఉందన్నమాట. రెగ్యులర్గా మీరు చూసే డోలాకి దీనికి చాలా వేరియేషన్ ఆఫ్ క్లాత్ వేరియేషన్ చాలా ఉందండి. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదిగోండి మిస్టేక్, ఇదిగోండి సపోజ్ ఇక్కడ మిస్టేక్ వచ్చింది కదా, ఇక్కడ డార్నింగ్ చేయించి ఇస్తారు. సో ఇది ప్రాబ్లం, శారీలో మిస్టేక్ అంటూ ఉంటే ఇది 6.5 మీటర్ ఉంది, పన్నాలు సరిపోతే మిస్టేక్ ఉన్నది మాత్రం మీకు క్లారిటీ ఇచ్చాను. ఇదైతే మాత్రం అసలు డోలానా తసరా నాకే తెలియట్లేదండి. వన్స్ నన్ను ట్రస్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీటిలో ఏదైనా తీసుకోవాలండి అని అంటే కనుక నేను 100% ఈ సారీ సజెస్ట్ చేస్తానండి. ఇది డోలా జార్జెట్లా ఉందండి, బట్ హెవీ క్వాలిటీలో అయితే ఉంది. జనరల్గా మీరు చూసే క్వాలిటీకి దీనికి ఎంతో డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. So don't miss the collection అండి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you. లేట్గా పోస్ట్ అయిందని అనుకోవద్దు, నాకు తెలిసి ఎప్పుడు పోస్ట్ అయితే తెలీదు. ఒకవేళ పోస్ట్ అయితే వాళ్ళు రిలీజ్ చేస్తాను, లేకపోతే రేపే రిలీజ్ చేస్తాను. So don't miss the collection అండి. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ పీచ్ కలర్ శారీ అయితే ఎండ్ అయితే చేసేస్తున్నానండి. సో ఇది శారీస్ కలెక్షన్. సరే అండి, ఎప్పటికైనా పోస్ట్ అయితే ఇవాళ లేకపోతే రేపు మ్యాక్సిమం వాళ్ళు పోస్ట్ అయిపోద్ది అనుకుంటున్నా. 9:30 కల్లా నాకు తెలిసి ఇవాళైతే పోస్ట్ అయిపోద్ది అనుకుంటున్నాను. ఒకవేళ లేట్గా పోస్ట్ అయింది అనుకోండి, సో రేపు రిలీజ్ చేస్తాను. అండ్ లైవ్ కూడా చేయకపోవడానికి కారణం అదేనండి. అసలు ఇవాళ మాకైతే సిగ్నల్ లేదు, వైఫై పనిచేయట్లేదు, సిగ్నల్ లేదు, అస్సలు కుదరలేదన్నమాట. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.